ఎంతగానో కృషి చేసింది, ఎంతగానో బాధపడింది. కాబట్టి వాళ్ళకి మెయిన్ అక్క వాళ్ళకి, సిఐటి నాయకులకి, సిపిఎం పార్టీకి అందరి తరఫున నేను ఏం మాట్లాడలేకపోయినా కానీ ఒక విజిల్ వేద్దామని.
జై జగన్ అయితే.
ఏం డప్పులు పెట్టినారా?
జనవరి 22వ తేదీ, 23వ తేదీ ఈరోజు ముగింపు సభ కూడా ఇక్కడే పెడతాము. నుంచి వచ్చినారు, గ్రామాల్లో బాగా పెద్దగా ఉంటారు, మాట్లాడుతారు.
అంగన్వాడీ ఆయాలకు, నాతోటి వర్కర్లకి, మినీ వర్కర్లకు, సిఐటి నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు. మేము డిసెంబర్ 12వ తారీఖు నుంచి ప్రతి డిపార్ట్మెంటుకు మెమరాండం ఇచ్చినాము. అయినా మా సమస్యలు ప్రభుత్వము 42 రోజులుగా ఏమీ గుర్తించలేదు. కనుక సిఐటి నాయకులు అండతో మేము ప్రతి ఒక్క కార్యక్రమము విజయవంతం చేయాల, మా డిమాండ్ల పైన 11 డిమాండ్ల పైన అని మేము సాధించుకునేంత వరకు మా సమ్మె విరమించమని ప్రభుత్వానికి హెచ్చరించినాము. అయినా ప్రభుత్వము మాకు సానుకూలంగా కమిటీతో చర్చించి మా సమస్యలన్నీ పరిష్కారం చేసింది. కనుక మేము చాలా సంతోషంగా ఈరోజు పండగలాగా జరుపుకునే అవకాశం వచ్చింది. కాబట్టి అందరము మంచిగా ప్రభుత్వానికి విన్నవించి సిఐటి నాయకులు మాకు అండగా ఉండారు కాబట్టి వీళ్ళ అండతో మేము ప్రతి ఒక్కరము ముందుకు సాగగలుగుతాం. మా సమస్యలు ఏమైనా ఉన్నా వాళ్ళకు చెప్పుకొని ముందుకు వెళుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అందరికీ.
నాయకులకి, నాతోటి అంగన్వాడీ వర్కర్లకి, హెల్పర్లకి, మినీ వర్కర్లకి అందరికీ నా ధన్యవాదాలు. గత నెల 12వ తారీఖు నుంచి మేము చేస్తున్న సమ్మెలు చాలా ఇదిగా చేసినాము, బాధ్యతగా చేసినాము. జీతాలు పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎన్ని బాధలున్నా, ఎన్ని అగసాట్లైనా, ఎన్ని సమస్యలున్నా సిఐటి నాయకుల ఇదితో మేమైతే ఇంతవరకు ఇది చేసినాము. కానీ 42 రోజులు కూడా ప్రభుత్వం ఏది ఇది కాంది. లాస్ట్లో విజయవాడలో ఇంతమంది సిఐటి నాయకులు అయితేమి, కార్యదర్శులు అయితేమి అందరూ అక్కడుండి బాగా సహకరించి చేసినారు.
అయితే మాత్రమేమి అందరూ బాగా అక్కడ పోరాడి మా సమస్యలు సాధించినారు. కాకపోతే ఈ ఇదంతా ఈ క్రెడిట్ అంతా సిఐటి నాయకులు మాత్రం మాకు ముందరుండి బాగా నడిపించి మా ధైర్యాన్ని ఇచ్చి మాకు మాత్రం ప్రోత్సహించినారు. వాళ్ళ ఇదితో మేము ఈరోజు హ్యాపీగా అందరము పండగలాగా చేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సిఐటి నాయకులకి, అంగన్వాడీ వర్కర్లకి, ఆయాలకి, టీచర్లకి అందరికీ నా కృతజ్ఞతలు. కాకపోతే ఒకటి, సిఐటి నాయకులకు మాత్రము ఎప్పుడు మేమైతే కృతజ్ఞతగానే ఉంటాము. వాళ్ళ ఇదితో ముందుకు ఎప్పుడూ సాగుతాము. సభాముఖంగా మా అందరి తరఫున కూడా సిఐటి నాయకులకైతే మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాము. వాళ్ళ వెనకాలైతే మేము ఖచ్చితంగా ఉంటాము.
రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యులు రమణ, శివన్న, శ్రీరాములు, ఈ ప్రాజెక్టు లీడర్లందరికీ కూడా పేరు పేరున సిపిఎం పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఏమంటే, మీరందరూ కూడా 42 రోజుల పాటు పట్టు వీడని విక్రమార్కులా, ఝాన్సీ లక్ష్మీలా ఈ పోరాటాన్ని నడిపించి విజయం సాధించుకున్న వీర వనితలందరికీ కూడా నా సిపిఎం పార్టీ తరఫున మీ అందరికీ కూడా మొట్టమొదటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు వీర వనితలు అంటున్నామంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న మొన్న చర్చలు మీడియాలో వచ్చింది, జగన్మోహన్ రెడ్డి జగమొండి, టీచర్లు సమ్మె చేసిన అనగదొక్కినాడు, లెక్చరర్లు సమ్మె చేసిన అనగదొక్కినాడు, ఎన్నికల్లో కీలకమైనటువంటి ఉద్యోగులందరూ కూడా వీళ్ళే రేపు గుణపాఠం చెప్తామన్నా వీళ్ళందరినీ ఎక్కడ అనగదొక్కాలో అక్కడ అనగదొక్కి రోడ్ల మీద రాకుండా చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నిన్న మిన్న మీ సోషల్ మీడియాలో వచ్చింది. కానీ దాన్ని బద్దలు కొట్టినటువంటి వాళ్ళం మనం. అంటే సోషల్ మీడియాలో వచ్చింది మొండి జగమొండి అన్న జగన్ని మెడలు వంచి మనం ఏమైతే 11 డిమాండ్లు ప్రతిపాదించినామో దాన్ని ఆమోదింప చేసే విధంగా తీసుకొచ్చింది ఎవరంటే దీనికి ప్రధానమైనటువంటిది మీ అందరి యొక్క కృషి. 42 రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి మొదట అనుకున్నాడు, ఏమి మహిళలు కాబట్టి ఉద్యమాల్లోకి రాలేరు, రకరకాల సమస్యలు వస్తాయి, దానివల్ల విచ్ఛిన్నమవుతారని చెప్పి కాలయాపన చేసి చర్చల పేరుతో మనల్ని పిలిచి మన సమస్యలన్నింటినీ కూడా అంగీకరించకపోగా మనలో మనకే చిచ్చు పెట్టి ఎస్మా తీసుకొచ్చినాడు, నోటీసులు ఇచ్చినాడు, లాస్ట్కు నోటిఫికేషన్ కూడా ఇచ్చేసినాడు. నేను చాలా మందికి చెప్పిన ఉద్యోగాలు పోవని, అయితే నన్ను నమ్మలే.
ఇక్కడ చెప్పినా పోయిన ప్రతి చోట చెప్పినా జీతం పెంచుతాడో పెంచడో నాకు తెలియదు, కానీ ఉద్యోగాలకైతే నేను భరోసా ఇస్తానని చెప్పినా మన వాళ్ళు అక్కడక్కడ పాపం ఇబ్బంది కూడా ఉంది. నేనేం ఇబ్బంది అని కానీ వాళ్ళు బెండ్ అయినారని చెప్పను, కానీ ఇబ్బందులు కూడా ఉన్నాయి. కాబట్టి అవన్నిటిని తట్టుకొని రాష్ట్రంలో మనం రకరకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అమర నిరాహార దీక్ష కూర్చుంటే మన రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సుబ్రహ్మమ్మ వీళ్ళంతా కూడా 4 రోజుల పాటు వాళ్ళకి పల్స్ పడిపోయి షుగర్ లెవెల్ పడిపోతే ఎత్తేస్తే ఆల్టర్నేట్గా మళ్ళీ మనం ఇంకో టీమును పెట్టుకున్నాం. అంటే ఫలితం వచ్చే వరకు ఈ ఉద్యమం సాగించాలని అనుకున్నాం. వాళ్ళకి షుగర్ లెవెల్ పడిపోయి ఆరోగ్యం క్షీణించి ఇబ్బంది పడితే ప్రభుత్వం నిర్బంధం చేసి ఎత్తేస్తే ప్రత్యామ్నాయంగా కూడా మళ్ళీ మనం కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తాం. రెండోసారి కూర్చోబెట్టినప్పుడు 1000 మందికి పైన ఉంటే ప్రభుత్వం పోలీసులు తీసుకొచ్చి బలవంతంగా రాత్రికి రాత్రే దాదాపు 20 బస్సులు తీసుకొచ్చి అందరినీ అక్కడ లేకుండా ఎత్తేసి ఎక్కడ తీసుకుపోతారో కూడా తెలియనటువంటి పరిస్థితులు మొత్తం విజయవాడ అంతా తిప్పి ఎక్కడెక్కడ స్టేషన్లకు తీసుకునేటువంటి పరిస్థితులు కూడా కనపడినాయి. కాబట్టి ఇట్లాంటి సందర్భాలన్నింటినీ కూడా అధిగమించి మనం సిపిఎం పార్టీగా అన్ని రాజకీయ పార్టీలు పిలిచి మన శక్తి సరిపోవడం లేక జగన్మోహన్ రెడ్డి మొండిగా ఉన్నాడు, ఎట్లయినా సరే వంచి మనం 40 రోజుల పాటు వీళ్ళందరినీ కూడా రోడ్లలో నిలబెట్టి ఇబ్బంది పాలు కాకూడదు, అబాస్ పాలు అవుతామనేటువంటి దాంట్లో రేపు 24వ తేదీ బంద్కు పిలిపించిన తర్వాత దిగొచ్చిన జగన్మోహన్ రెడ్డి దిగొచ్చి ఏదేమైనా సరే మీ ఒప్పు అంతకుముందు ఏమి ఒప్పుకునే క్వశ్చనే లేదన్నాడు. నేను జీతాలు పెంచనని చెప్పినాడు, ప్రత్యామ్నాయం చూసుకుంటానని చెప్పినాడు. అంటే అన్ని రకాల ప్రయత్నాలు వాళ్ళ వైపు నుంచి మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. మనల్ని ఉద్యోగాల్లో ఎందుకు జాయిన్ కమ్మన్నాడు? ఆయన సర్వశక్తులా వడ్డీ ఎట్లన్నా కానీ ఈ ఉద్యమాన్ని అణిచివేయాలనేటువంటి ప్రయత్నాలతో లాస్ట్ డెడ్ లైన్ పెట్టి మీరు జాయిన్ కాకపోతే నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పినారు. కానీ ఏం జరిగింది నిన్న? మీరు డెడ్ లైన్కి భయపడం, ఉద్యోగాలు పోతాయంటే భయపడం, మా వెనక్క ప్రాణత్యాగం చేసి పోరాటం చేస్తున్నటువంటి నాయకుల కోసం మేము ఏదైనా సిద్ధమని చెప్పి కొన్ని వేల మంది విజయవాడ నిన్న బయలుదేరి పోయే ప్రయత్నం జరిగింది. ఇక్కడే కాదు, అన్ని చోట్ల చెప్పినాం. కానీ కదిరిలో నిన్న ప్రత్యేకించి మాకి మేము అంతా రివ్యూ చేసిన తర్వాత మండలాలకు పోయిన తర్వాత జాయినింగ్ ఫోన్ల మీద ఫోన్లు, వాళ్ళు జాయిన్ అయిపోయినారు, వీళ్ళు జాయిన్ అయిపోయినారు. కానీ లాస్ట్కు మాకు కూడా దిక్కు తెలియకుండా మేము డైలామాలో పడిపోయి మిగిలిపోయిన వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళం అయితే మేము అంతా మీ ఇస్తామని చెప్పేటువంటి స్థితి కూడా మమ్మల్ని నెట్టేయబడింది. అట్లాంటి పరిస్థితి వచ్చింది నిన్న. కానీ అవన్నిటిని కూడా అధిగమించి మనం నిన్న కదిరిలో సిపిఎం ఆఫీస్కు దాదాపు 80-90 మంది మేమంతా దేనికైనా సిద్ధం, ఉద్యోగాలు పోయినా మాకు ఇబ్బంది లేదు, మీ నమ్మకాన్ని బొమ్ము చేయం, పాండిపోదామని చెప్పి మా ఇంట రైల్వే స్టేషన్కి వస్తే పోలీసులు అక్కడ అడ్డగించి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి నిర్బంధంలో పెట్టినటువంటి విషయం కూడా మనం చూసినాం. కానీ ప్రభుత్వం చెప్పిందేమి, రాత్రి 12:30 అయింది. 12 గంటల తర్వాతనే ఏదేమైనా సరే ప్రభుత్వాన్ని దించడానికి ప్రయత్నం చేస్తున్నారు, మనం ఇబ్బంది పడుతున్నాము, గతంలో ఉద్యోగస్తుల మాదిరి కాదు అని. ఆయనకేమంటే అనుభవంలో టీచర్లు చేసి అని చేసినాడు. మనతో పాటు మన వెనక వచ్చినటువంటి సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఉద్యమం చేస్తే వాళ్ళను కూడా ఉద్యోగాల నుంచి తీసి బెదిరించి వాళ్ళను ఉద్యోగాలకు జాయిన్ అయ్యేటువంటి పద్ధతుల్లో చేస్తాడు. అది మనకు అమలవుతుంది, మనం భయపడతామని అంటున్నారు. కానీ ఇవన్నిటినీ కూడా అధిగమించి మనం ఈ ఉద్యమం ముందుకు తీసుకుపోయి ఈరోజు మనం ఒక పండగ వాతావరణంలో మన హక్కుల్ని ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా కాపాడుకున్నటువంటి ఘనత మనందరికీ కూడా దక్కింది. ఒకటి, దీని వెనక సిఐటియు చేసినటువంటి కృషి చాలా గొప్ప కృషి. దానికే చెప్తా అంటాం, ఎక్కడన్నా కానీ మన శత్రువులు అడిగినా చెప్తారు, వ్యక్తుల వల్ల ఫలితం రాదు, సంఘం యొక్క గౌరవం, సంఘం యొక్క ఐక్యత, సంఘం యొక్క పోరాటం చేస్తే తప్ప ఫలితం రాదు. అందుకే సంఘాలను ఏర్పాటు చేసుకోవాలని. దానికి అనుగుణంగానే కార్ల్ మార్క్స్ చెప్పినాడు. ఏం చెప్పినాడు? పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలో తప్ప. అంటే మనకు తెలిసిందేమో అనుభవంలో, ఎన్ని బెదిరింపులు వచ్చినా పోరాడటం వల్ల మనం ఈరోజు ఫలితం సాధించుకున్నాం.